నమస్తే అండి. ఈరోజు గార్డెన్లో మార్పులు చేసుకుంటూ వస్తున్నా. ఒకసారి అక్కడ మందార పూలు చూసుకుంటే ఇటు వచ్చేయండి. ఎంత బాగున్నాయో అసలు మందార పువ్వు చూడండి, పింక్ కలర్ ఏం పూసినాయి నేనే చూడలేదండి. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటేనే కనపడతాయి అయ్యేంటో నాకు. గులాబీ పూలు అసలు భలే ఉన్నాయండి. నేను వంగ మొక్కలు తీసేసి అక్కడ ఆ ప్లేస్లో మల్లి మొక్కలు పెడదామంటే అంకులు కూరగాయలే బెస్ట్ పద్మ, ఈ సంవత్సరం కూరగాయలే పెట్టి అన్నారు. ఇదిగోండి ఇటు రండి. నేను వీటి కిందంతా ఇట్లా ఊడ్చేస్తాను. వీటి కింద చీపిరి వెళ్ళట్లేదని నాకు ఎప్పటి నుంచో ఒక ఐడియా వచ్చింది. బ్లోయర్ కరెంట్ లేకుండా మన బ్యాటరీతో బ్లోయర్ అని మనకి మోటార్ చేసిన బాబుని అడిగా, గౌతమ్ చేసుకొచ్చాడు. సో సాయంత్రం వస్తాను ఆంటీ మీకు చూపిస్తాను అన్నాడు. ఈరోజు నేను చేసిన పనులు మీకు తెలుసుగా. ఇక్కడ వంగ మొక్కలన్నీ అయిపోయినాయి. వీటన్నిటిని కింద పారబోసి ఇక్కడే పారబోసి కొంచెం దీంట్లో మహాగ్రో కలిపాను సాయిల్, ఎందుకంటే లూజ్గా ఉండటానికి, ఇట్లా ఇట్లా లూజ్గా ఉండటానికి మహాగ్రో కలిపేసి వ్యామ్ కలిపేసుకున్నా. వ్యామ్ కలిపేసి 2 రోజులు ఇట్లా ఆరబెట్టేస్తా. నీళ్లు పోయిను నీట్గా ఉంటుందని ఇట్లా పెట్టేసుకున్నా. ఇట్లా అన్నీ 14 గ్రో బ్యాగ్లు వచ్చినాయి, 2 టబ్బులు వచ్చినాయి అండి. ఇదిగోండి వంగ మొక్కలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇట్లా సర్దేసుకున్నా. ఇక ఇక్కడ మల్లి మొక్కల ప్లేసు ఈ సంవత్సరం మళ్ళీ కిందే ఉంచుదాంలే అన్నారు. అందుకని ఇప్పుడు ఎప్పుడైనా వంగ మొక్కలు పెట్టాం కదా, ఇప్పుడు ఈసారి వంగ పెట్టను నేను, మారుస్తా, బెండలు ఆలోచిస్తా ఏ మొక్కలు పెడదామా అని 2 రోజుల తర్వాత. ఎట్లా కొయ్యాలి అది తెస్తా కర్ర. ఇదిగోండి ఈ చెట్టుని ములక్కాయలు చూడండి భలే పడుతున్నాయి. ఈ 2 కాయలు కొయ్యాలండి, కోద్దాం. ఈ 2 కర్ర ఉందిగా తెచ్చి కోసేస్తా. నేనేం చేస్తానంటే వారానికి ఒక రోజు కుండీల్ని కిందకి పక్కకి జరుపుకుని అన్నీ నీట్గా లాక్కుని వచ్చి ఊడ్చేస్తామండి. ఊడకపోతే ఏమవుతుందంటే బిల్డింగు నీట్గా ఉండదు. మన మొక్కలతో పాటు ఏమండి ఈ మొక్కల దగ్గరికి వచ్చేపాటికి నాకు శక్తి వచ్చేస్తుంది. ఎట్లా వస్తుందో నాకే తెలీదు. ఇదంతా ఇట్లా ప్రతి కుండీలోనూ లాక్కుని వస్తా.
ఇట్లా పోసేస్తానండి పక్కన. మళ్ళీ ఒక్కసారి ఇక ఇట్లా ఏం చేస్తానంటే మళ్ళీ ఇక నీట్గా లాక్కొచ్చుకుంటా ఒకసారి. ఇదిగోండి సీమ చింత చూడండి ఒకసారి, మీకు ఊడ్చుకుంటే చూపిస్తా. అన్నీ మొగ్గలే, అన్నీ ఎంత బాగుందో కాయలు. ఈసారి బాగా నిలబడాలి కాయలు. ప్రూనింగ్ చేయలే నేను. వరిగేటెడ్ సీమ చింత ఉంది, ఇది ఉంది. వరిగేటెడ్ కూడా పూత వచ్చేసింది. అదిగోండి వరిగేటెడ్ లోపల ఉంది చూడండి. అడ్డా ఉండదని పక్కన పెట్టేసా. ఇది చాలా సంవత్సరాల నుంచి కాస్తుంది. ఇది ఇత్తనంతో పెట్టిన సీమ చింత ఇత్తనం. ఇట్లా ఇక ఊడ్చుకొచ్చేస్తానండి. ఆంటీ ఎట్లా క్లీన్ చేస్తారు మిద్దె తోట మీద అంటే ఇదిగోండి మీకు బ్లోయర్ వస్తుంది. బ్లోయర్ వచ్చినా చూపిస్తాను, ఇంకా మంచిగా చేసుకోవచ్చు. ఇక మనం కోసేసుకోవచ్చు. రేపు పండుతుంది, రేపు పండుతుంది, రేపు ఎల్లుండో పండుతుంది. ఇదిగోండి ఇట్లా వచ్చేయండి ఈసారి. దానిమ్మ పూత బాగుంది, కాయలు బాగున్నాయి. ఇదిగోండి ఇటు రండి ఒకసారి. ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి ఇట్లా లాగేసుకుంటాను. ఒక్కొక్క కుండి ఇట్లా పక్కకు పెట్టుకుంటాను. ఇట్లా అండి, ఇట్లా పక్కకు పెట్టేసుకుంటా ఊడ్చేస్తా, మళ్ళీ సర్దేసుకుంటాను. వారానికి ఒక్కరోజు కంపల్సరీ మిద్దె తోట నేను ఇట్లా క్లీన్ చేసుకుంటా. అన్ని కుండీలు నిదానంగా. మొక్కలకు నీళ్ళు కూడా పోసేసాను ఇవాళ. ఇగోండి ఒకసారి చూడండి, అబ్బా ఈ కాయలు చూడండి. ఇక్కడ స్టూల్ మీద కూర్చున్నాను నేను. ఎన్ని ఉన్నాయండి అసలు, ఎంత బాగుందండి, ఎంత బాగున్నాయండి, ఎన్ని ఉన్నాయండి, ఎంత బాగుందో చూడండి. లోపల చూడండి, అసలు కనపడలే మనకి. ఇటు రండి, ఇటు నుంచి చూడండి మొత్తం. మిద్దె తోట క్లీన్ చేస్తా మీకు మిరాకిల్. ఎందుకు ఉంచానంటే మీకు గుడ్ న్యూస్ చెప్తా. నాకు ఇషా ఫౌండేషన్ నుంచి మనకి ఇన్విటేషన్ వచ్చింది. ఆయాసం వచ్చేసిందండి ఇవాళ పొద్దున్న నుంచి పని చేస్తున్నా. అవన్నీ మీకు చూపించాలంటే మీకు బోర్ కొడుతుంది, చేసిన పని చేసాను చూపించట్లా. ఈ మిరాకిల్ చెట్టు దగ్గరికి వచ్చా కదా ఊడ్చుకుంటా, ఎందుకంటే మనకి మన ఛానల్ ఒక ఇషా ఫౌండేషన్ నుంచి ఇన్విటేషన్ వచ్చింది. ఈ ఫిబ్రవరి 26వ తారీఖు నుంచి 28, 29న మళ్ళీ మేము రిటర్న్ హైదరాబాద్ వచ్చేస్తాము. 26న బయలుదేరి మేము కోయంబత్తూరు ఇషా ఫౌండేషన్ సద్గురుని కలుస్తానికి వెళ్తున్నాము. ఇషా ఫౌండేషన్ వాళ్ళు social media content creators retreat అనే ప్రోగ్రామ్కి మన పిలిచారండి. హైదరాబాద్ నుంచి ఆల్ ఓవర్ ఇండియా అందరినీ పిలుస్తారంట. అక్కడికి వెళ్దాము. అక్కడ జరిగే ప్రతి ప్రోగ్రాము మీకు నేను వీడియో తీసి పెడతాను. ఫిబ్రవరి 26వ తారీఖున టికెట్స్ తీసుకున్నాము. ఎవరెవరు వస్తారో అక్కడికి వెళ్ళినా చూద్దామండి. ఇదిగోండి ఇక్కడ నుంచి రెడ్ పూలు ఎంత బాగా కనపడుతున్నాయో చూడండి. గులాబీలు చూద్దాం మళ్ళీ, అసలు ఎంత అందంగా కనపడుతున్నాయో దూరం నుంచి. ఇదిగోండి ఇటు గులాబీ కాడికి వచ్చేయండి మళ్ళీ. ఎంత బాగున్నాయో చూడండి గులాబీలు. మామిడి చెట్టు పూసింది కానండి నిలబడట్లేదండి కుండీలో. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కసారి కాసింది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అలా మీ అందరి వల్లనే మన ఛానల్ని ఇలా గుర్తించి సద్గురు దగ్గరికి వెళ్తున్నాం అంటేనే మాకు చాలా హ్యాపీ అనిపించింది. టికెట్స్ అప్ అండ్ డౌన్ మమ్మల్ని కొనుక్కోమన్నారు, మేము కొనుక్కున్నాము టికెట్స్. మన అక్కడికి వెళ్ళినాక లోపలికి వెళ్ళినాక అంతా వాళ్ళేనంట.
26వ తారీఖు పొద్దున్నే 7 గంటలకి ఫ్లైటు. ఇక్కడ ఈ చెట్టున ఎన్ని హనీ బీస్ వచ్చినాయో చూపిద్దామంటే వెళ్ళిపోతున్నాయి. అసలు ఎంత మంచి వాసన వస్తున్నాయో. ఇదిగోండి తిరుగుతుంది ఒకటి, ఇదిగో ఇదిగో ఇదిగోండి ఇదిగోండి ఇటు వెళ్ళిపోయింది, పైన వస్తుంది. నాకు అసలు తెలియదండి ఫస్ట్ టైము అక్కడ ఏమేమి మరి ఉంటాయో ఏంటో అనేది. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ రాయండి. పద్మాంటి ఇది చూడు పద్మాంటి, ఇది వీటి గురించి చెప్పు పద్మాంటి అని అడిగితే నేను తెలుసుకుంటాను. నాకు కూడా ఫస్ట్ నిద్ర పట్ల ఆయన దగ్గర నుంచి ఇట్లా వార్త వచ్చిందంటే భలే హ్యాపీ అనిపించింది. అంకుల్ వెళ్దాం అన్నారు, చూసొద్దామంటే ఇక మేము అన్నీ వాళ్ళు పంపించినవి అన్నిటికీ ఫిల్ చేసి పంపించాము. టికెట్స్ కూడా పంపించమన్నారు, టికెట్స్ కూడా కొన్నాం ఫ్లైట్కి, అవి కూడా పంపించాం. సీతాకోక చిలుకలు అయితే ఇక అసలు ఫుల్. ఇదిగోండి ఇట్లా ఊడ్చుకుని మీకు ఏదో కబుర్లు చెబుతా పని చేసేసుకున్నా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.